ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బెల్లంతో వేరుశనగ గుళ్ళు అచ్చు వేస్తుంటే ఇలా సాగుతూ రావట్లేదా అండి? అయితే నేను చెప్పినట్టు చేయండి, తప్పకుండా వచ్చి తీరుతుంది. సింపుల్గా సుత్తి లేకుండా ఎలా వేయాలో చెప్పేస్తాను చూడండి. ముందుగా పొయ్యి వెలిగించుకుని ఏదైనా దలసరిగా ఉండే మూకిడి కానీ ప్యాన్ కానీ మీ ఇష్టం అండి, ఏదైనా పెట్టుకుని అది వేడెక్కాక 2 కప్పులు వేరుశనగ గుళ్ళు అయితే తీసుకోవాలండి. మీరు ఏ సైజ్ కప్పు అయినా తీసుకోండి, కేవలం మెజర్మెంట్ కోసం మాత్రమే అది. వేరుశనగ గుళ్ళను దోరగా వేయించుకోవాలండి. మీరు కావాలనుకుంటే వీటిని ముందే వేయించుకుని స్టోర్ చేసి కూడా ఉంచుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్ అనేది. చూడండి, నేను పల్లీల్ని శుభ్రం చేయడం అది ఏం చూపించలేదు, డైరెక్ట్ చూపిస్తున్నాను. 2 కప్పులు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి కంప్లీట్గా. దాంతోపాటు బెల్లం కూడా ఒక కప్పు మీద కొద్దిగా ఎక్స్ట్రానే తీసుకోండి. మీకు చూడండి, అవి సమానంగా తీసుకున్నాం. బెల్లం అనేది కాస్త ఎక్స్ట్రా అనేది తీసుకోవాలండి. లేదు మాకు ఎక్కువ కావాలి అంటే కనుక మీరు కప్పున్నర బెల్లం అయితే తీసుకోండి. ఈ అచ్చు పోసుకునే ముందే ఒక పళ్ళెం కానీ ఒక కంచం కానీ ఏదైనా తీసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కంప్లీట్గా పళ్ళెం అంతా కూడా రాసేసుకుని ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం అచ్చు వేసుకున్నాక ఇది రాసుకుంటే కనుక ఈ లోపల అది గట్టి పడిపోతుందండి. సో అందుకని ముందే ఇలా రాసేసుకుని పక్కన పెట్టేసుకుని ఉంచుకోండి. మీకు ప్రాసెస్ అనేది కూడా ఏం పెద్దగా ఏమి ఉండదు, 15 మినిట్స్లో అయిపోతుంది. ఈ కంచం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ గ్యాస్ వెలిగించుకుని అదే మూకుడు పెట్టుకుని ఏదైతే మనం కప్పు బెల్లం చూపించానో మీకు చెప్పాను కదా, బెల్లం ఎక్స్ట్రా కావాలి అనుకుంటే కప్పున్నర తీసుకోండి. లేదు నేను చేపించినట్టు చేసుకుంటాను అంటే కప్పుకి కాస్త ఎక్స్ట్రా వచ్చేలాగా, అంటే గుప్పుడు ఎక్స్ట్రా వచ్చేలాగా బెల్లం తీసుకుని దాన్ని మనం వేడి చేసుకోవాలండి. వాటర్ అది ఏం పొయ్యనవసరం లేదు, డైరెక్ట్గానే హీట్ చేసుకోవాలి. ఎక్కువ బెల్లం తీసుకుంటున్నాం కాబట్టి స్టార్టింగ్లో కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టచ్చండి, తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకోవచ్చు. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుంచాను. చూడండి, మీకు కరుగుతూ ఉంటుంది కదా బెల్లం, దాన్ని కాస్త అలా కదుపుకుంటూ ఉండాలండి. పూర్తిగా కరిగేంత వరకు మనం అలా కలుపుతూనే ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. బెల్లాన్ని తిప్పడం మాత్రం ఆపకూడదండి, మనం అచ్చు పోసేంత వరకు కూడా తిప్పుతూనే ఉండాలన్నమాట. చూసారా అండి, మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి, మీకు అదే ఇండికేషను. అండ్ ఎలా చూసుకోవాలో కూడా చెప్తాను మీకు. కానీ కంటిన్యూస్ మాత్రం ఇలా తిప్పుతూనే ఉండాలండి అయ్యేంత వరకు. ఈ బెల్లం కరిగి మనకు కావాల్సిన రీతిలో రావడానికి 15 మినిట్స్ అయితే పడుతుందండి. ఈ బెల్లం అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. ఫస్ట్ మనం వేసినప్పుడు కలర్కి ఇప్పటికి డిఫరెన్స్ చూసారు కదా. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి.
తిప్పడం మాత్రం ఆపకూడదండి, అలా తిప్పుతూనే ఉండాలి. చుట్టూ అలా తీసుకుంటూ దగ్గర పడకుండా మనం తిప్పుతూ ఉంటే ఇంకో కలర్ ఇలా చేంజ్ అవుద్ది చూడండి. ఇలా కొంచెం డార్క్ షేడ్ రావాలన్నమాట. ఇంకా కాస్త తిప్పాలండి, ఇంకా మనం అనుకున్నట్టుగా రాలేదు ఇది. చూడండి కలర్ అయితే చేంజ్ అయ్యింది చూసారా? చెక్ చేసుకుంటున్నారు అది రెడీ అయిందా లేదా అని. మీకు వాటర్లో వేసినప్పుడు అది స్ట్రాంగ్గా గట్టిగా అయిపోతుందండి, అదే ఇండికేషన్ అనమాట. కానీ ఒక 2 మినిట్స్ అయిన తర్వాత కూడా తిప్పుకుంటూ ఉండండి. మీకు ఇండికేషన్ ఏంటంటే మెయిన్ మనం వేసినప్పుడు ఎల్లో షేడ్లో ఉంది, అది చూడండి లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది అనమాట. అలా వచ్చినప్పుడు అది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు 2 స్పూన్లు ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ మీ దగ్గర ఏది ఉంటే అదైతే వేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి వేసేసాం కదా అయిపోయిందని అనుకోకండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత నెయ్యి మొత్తం బెల్లంలో కలిసిపోయేంత వరకు తిప్పాలి. అంటే ఇంకొక 4 to 5 minutes అయితే టైం పడుతుందండి. ఈ బెల్లం చూసారా కంప్లీట్ ఆరెంజ్ షేడ్లోకి వచ్చేసింది. నెయ్యి కూడా కంప్లీట్గా అందులో కలిసిపోయిందండి. ఇప్పుడైతే ఇంక మనం ఈ వేపుకుని పెట్టుకున్న పల్లీలు అయితే వేసుకుని కలిపేసుకోవచ్చండి. ఇక్కడే ఉంటుందండి అసలు టాస్క్. ఇదంత ఫాస్ట్గా ఏం తిరగదు. సో మీరు తీసుకునే గరిటె అనేది చాలా స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోండి, లేదంటే అది అసలు తిప్పలేరు. లేదు మేము ఇంతలా తిప్పలేం బాబోయ్ అనుకుంటే కనుక మీరు కప్పున్నర బెల్లం అయితే తీసేసుకోండి. 2 కప్పులు కూడా తీసుకోవచ్చు, ఏం కాదండి. విపరీతమైన తీపి ఎక్కువైపోద్ది, సో ఎక్కువ తినలేమన్నమాట. చూసారా అసలు ఎంత తిప్పడం కష్టంగా అనేది ఉందో మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. సో మీకు ఇలా కష్టం అనుకుంటే కనుక కప్పున్నర తీసేసుకోండి. మేమైతే ఇలానే చేస్తామండి ఎప్పుడు, ఇలానే బాగుంటుంది కూడా, తీపి కూడా కరెక్ట్గా సరిపోతుంది. చూసారా మొత్తం మీద చాలాసేపు తిప్పేటప్పటికి అది రెడీ అయ్యిందండి. కంప్లీట్గా బెల్లం అండ్ వేరుశనగ గుళ్ళు కూడా పూర్తిగా కలిసిపోయాయి. ఇప్పుడైతే మనం ఇంకా గ్యాస్ స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చండి. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆల్రెడీ మనం నెయ్యి రాసి పెట్టుకోమని చెప్పాను కదా ముందే. ఇప్పుడు చూసారా ఇది ఎంత గట్టిగా రెడీ అయిందో. దీన్ని కనుక పక్కన పెట్టి మనం ఇప్పుడు రాసామనుకోండి నెయ్యి గియ్యిని, అంతే ఇంకా అది ఇంకా అచ్చు అయిపోద్ది అనమాట. దాన్ని గోడకేసి కొట్టినా కూడా పగలదండి, అంత స్ట్రాంగ్గా అయిపోద్ది. చూసారా అంత గట్టిగా తిప్పినట్టు అనిపించింది, కానీ ప్లేట్లో పోసిన తర్వాత అది జారుగా వెళ్తుంది. ఇప్పుడైతే ఏదైనా ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాస్కి అడుగున నెయ్యి రాసేసుకుని, వేడిగా ఉంటుంది కదా, సో ఆ గ్లాస్ పెట్టి కంప్లీట్గా దాన్ని ఆ కంచం అంతా పరిచేలాగా నొక్కేసేయండి. ఇది వేడిగా ఉన్నప్పుడే బాగా పలచగా ఒత్తేసుకోవాలండి, అప్పుడే బాగా వస్తుంది. మేము ఇంకా చాలా దలసరిగా నొక్కేసాం దీన్ని, ఇంకా పలచగా వేసుకుంటారు కానీ మేము ఇలానే తింటాము. బ్లడ్ లేదు అనే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. బయట కొనుక్కుని తినడం కంటే ఇంట్లో చేసుకుని తినడమే చాలా బెస్ట్. చాలా ఈజీ కూడా చేసుకోవడం ఇది. చెప్పాను కదా బెల్లం ఒకటి పాకం పట్టడం కరెక్ట్గా వస్తే చాలు. ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే చాక్ కానీ అట్లగాడ కానీ ఏదైనా తీసుకుని మీరు ఏ సైజులో ముక్కలు కావాలనుకుంటున్నారో అలా కట్ చేసి పెట్టేసుకోండి. ఎందుకంటే అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత విరగ్గొడితే ఇష్టం వచ్చినట్టు వస్తాయి, అందంగా రావు.
ఇలా సమానంగా ముక్కలు కట్ చేసేసుకోవడం వల్ల మనం దేంట్లో అయినా డబ్బాలో స్టోర్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. అదే అచ్చు అలా వేసేసి వదిలేస్తే వెంటనే తినేస్తే ఓకే, లేదు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా కట్ చేసేసుకునే స్టోర్ చేసుకోండి. అప్పుడు మీకు ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా మంచిదండి. సో డైలీ ఒకటి తినడం అనేది మనకే ఆరోగ్యం. చూడండి మా అచ్చు అయితే రెడీ అయిపోయింది, చల్లారిపోయింది కూడాను. మీకు విరగ్గొట్టి చూపించడానికే చూపిస్తున్నాము. భలే వచ్చింది కదా. మేము చూడండి ఎంత దలసరిగా వేసేసుకున్నామో అసలు. 2 ప్లేట్లలో వేయాల్సిందాన్ని ఒక్క ప్లేట్కే పరిమితం చేస్తాం అనమాట. చూడండి మేము వేసిన అచ్చు అయితే చల్లారిపోయింది. యాక్చువల్గా 2 కంచాల్లో వేసుకుంటే ఇంకా పల్చగా వద్దునండి, మేము ఒక్క దాంట్లోనే వేసేసాం దలసరిగాని. ఏముందండి, 2 తినేది ఒకటి తింటామంతే, సరిపోతుంది అప్పుడు. చూసారా ఎంత దలసరిగా ఉందో, క్లియర్గా చూపిస్తున్నారు మీకు. సో మీరు కూడా ఇంట్లో డైలీ ఒకటి తినండి, ఎందుకంటే ఇది చాలా మంచిది. మనం అక్కర్లేని అన్నీ తింటున్నాము, కావాల్సినవి తినడం మానేసి. చూసారా సాగుతూ ఎంత బాగా వచ్చిందో, క్లియర్గా చూపించారు వీడియోలో. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే వచ్చి తీరుతుంది. పర్ఫెక్ట్గా ఎలా రావాలో అలానే వస్తుంది. పక్కా కొలతలతో చేయండి చాలు. చూసారా మేము వేసిన మీద ఇన్ని ముక్కలు అయినాయి. ఇది ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటామండి.